జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఒక్కడే దేవుడు. ఆ ఒక్క దేవుడు రెండు చెక్కలు లాగలేక, మూడు మేకులు పీక్కోలేక శిలువ పైన ఏలి ఏలేలామా సబక్తాలి, ఓ దేవా నన్ను ఏలమరిచితివి అని ఇంకో దేవుడికి ఎలా మొరపెట్టుకోగలడు? దాని గురించి మాట్లాడుకుందాం. జై శ్రీరామ్. యేసు మీద యూదులు పగబట్టారని, తప్పుడు ఆరోపణలు చేసి శిక్షించారని, అతడిని రోమను అధికారికి అప్పగించారని, రోమన్ అధికారి పిలాతు అతడిని శిక్షించాడని, ఈ యూదుల వల్లే యేసుకి మరణశిక్ష పడిందని ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా యూదుల మీద పగబట్టారు ఈ క్రైస్తవులు. యూదుల మీద కక్ష తీర్చుకోవడం కోసం ఇంక్విజిషన్ అనే సంస్థను స్థాపించి లక్షలాది మంది యూదులను చంపడమే కాకుండా హిట్లర్ను ప్రోత్సహించి మారణకాండకి కారకులయ్యారు వీళ్ళు. అసలు యేసుని శిక్షించడంలో యూదుల పాత్ర ఏమిటి? క్రైస్తవులు యూదులను వ్యతిరేకంగా ప్రేరేపించడానికి గల కారణాలేంటి చూద్దాం. 4 సువార్తలు క్రైస్తవానికి సంబంధించిన ఏ ఒక్క విషయంలోనూ ఏకాభిప్రాయాన్ని ప్రదర్శించలేదు. కానీ జుడియా రాజ్యపు మతాధికారులు దైవదూషణ అనే నేరం మీద యేసును విచారించి జుడియా రాజ్యపు గవర్నర్ అయినటువంటి పాంటియస్ పైలట్కి అప్పగించారనే విషయంలో మాత్రం ఏకీభవిస్తున్నాయి. అయితే ఇక్కడ కూడా ఒక సువార్తకి మరొక దానికి కూడా తేడా కనబడుతున్నాయి. మత్తయి సువార్త ప్రకారం యేసును అర్ధరాత్రి వేళ కైపాస్ అనే యూదు ప్రీస్ట్ భవనానికి తీసుకొచ్చారట. ఆ సమయంలో యూదుల ఉన్నత న్యాయసభ శాన్హెడ్రిన్ అక్కడ సమావేశమై ఉందంట. అప్పటికప్పుడు సాక్షులను ప్రవేశపెట్టి యేసుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించారట. ఆ సాక్షుల్లో ఒకడు జెరూసలేంలోని యూదుల దేవాలయాన్ని యేసు నాశనం చేస్తానన్నాడని చెప్పాడట. సాక్షులు తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతున్న విని యేసు ఊరుకున్నాడంట. యేసుని ప్రశ్నించే సమయంలో నీవు ప్రవక్తవా అని అడిగిన ప్రశ్నకు యేసు అవునని సమాధానం ఇచ్చాడంట. ఆ మరునాడు శాన్హెడ్రిన్ తిరిగి సమావేశమై యేసుకి మరణశిక్ష విధించింది. ఆ శిక్షను అమలు చేయడానికి పాంటియస్ పైలట్కి అప్పగించారంట. ఇది మత్తయి కథనం. మార్కు సువార్త మత్తయి కథనే అనుసరించింది. కానీ ఒక చిన్న తేడా ఉంది. అదేంటంటే మత్తయి సువార్తలో యేసును బంధించిన మరునాడు శిక్ష విధించారని రాసి ఉంటుంది. కానీ మార్కు సువార్తలో తొలినాటి రాత్రే శిక్ష విధించారని చెప్పబడింది. లూకా సువార్తలో వేరే విధంగా ఉంది. యేసు బంధించబడిన రాత్రి శాన్హెడ్రిన్ సమావేశం కాలేదని, ఆ మరునాడు ఉదయం సమావేశమైందని చెప్పాడు. శాన్హెడ్రిన్ ముందు తాను ప్రవక్తనే గాక దైవసుతుణ్ణి అని కూడా చెప్పుకున్నాడంట. అందుకనే వేసేశారు. యేసుని పాంటియస్ పైలట్కి అప్పగించిన తర్వాత ఆ పైలట్ హెరాడ్ యాంటిపస్కి అప్పగించాడంట.
ఎందుకంటే అతడు గలీలీ ప్రాంతానికి చెందినవాడు. గలీలీ ప్రాంత అధికారి హెరాడ్ విచారణ పరిధిలోకి వస్తాడు. విచారణ సమయంలో హెరాడ్ యేసుని మహిమలు చూపించమని అడిగాడంట. ఇంకా అనేక ప్రశ్నలు వేశాడంట, కానీ యేసు నుంచి ఎటువంటి సమాధానం లేదంట. అక్కడ యేసే ఎటువంటి మహిమలు చేయలేకపోయాడు, కానీ ఇక్కడ మన పాస్టర్లు మాత్రం టచ్ అని చాలా మహిమలు చేస్తున్నారు. అప్పుడు అక్కడ ఉన్న యూదులు యేసు ప్రవక్తన పట్ల నిరసన వ్యక్తం చేశారు. హెరాడ్ యేసుని పాంటియస్ పైలట్కి తిరిగి అప్పగించేశాడు. ఇంకా జాన్ సువార్తలో శాన్ హెడ్రిన్ సమావేశమైన మాటే లేదు. దాని ప్రకారం యేసుని యూదు ప్రధాన ప్రీస్టు యొక్క మామ అన్నా ముందు ప్రవేశపెట్టారని, ప్రధాన ప్రీస్టు యేసును ప్రశ్నించాడని చెబుతుంది. తన మత బోధనలోనూ శిష్యుల చర్యలలోనూ రహస్యమేమీ లేదని, తను బహిరంగంగానే సంచరిస్తూ మత ప్రచారం చేస్తున్నామని యేసు చెప్పాడంట. అప్పుడు యూదులు యేసుని పాంటియస్ పైలట్కి అప్పగిస్తూ మరణశిక్ష విధించే అధికారం తమకు లేదని చెప్పారంట. యేసు విచారణ, యూదుల కథనం. యేసు మీద యూదులు తప్పుడు విచారణ జరిపి శిక్ష విధించారని సువార్తలు ప్రకటించాయి. దానికి సమాధానంగా ఆ కాలంలో ఉన్నటువంటి పాలస్తీనాలో యూదు చట్టాలు, వాటి అమలు పద్ధతులు పరిశీలించిన యూదు పండితులు కొన్ని విషయాలను వెల్లడించారు. వాటి పరిశీలన ప్రకారం యూదులు దైవదూషణ నేరం కింద యేసును విచారించారనే సువార్తల కథనం కల్పితం. సువార్త కథనాలు కల్పితమనే చెప్పడానికి యూదు పండితులు అనేక ఆధారాలను చూపెట్టారు. యూదు న్యాయశాస్త్రం ప్రకారం ఒక యూదుడు తన ప్రవక్తను అని, దైవసుతుణ్ణి అని చెప్పుకోవడం దైవదూషణ కిందకి రాదు. కాబట్టి యూదులు యేసుని దైవదూషణ నేరం కింద విచారించారనే కథనంలో నిజం లేదు. రెండోది, ఈ మూడు సువార్తల్లో చెప్పిన సమయం శాన్హెడ్రిన్సన్ సమావేశం అవడానికి తగిన వేళ కాదు. అందుకు యూదు న్యాయశాస్త్రం ఒప్పుకోదు. కాబట్టి ఈ శాన్హెడ్రిన్ సమావేశమైంది అనే కథనం కూడా అబద్ధం. మూడోది, మాట వరుసకి యూదులు యేసుని దైవదూషణ నేరం కిందే చంపాలనుకుంటే రాళ్లతో కొట్టి చంపించేసే అధికారం ఆ న్యాయవేత్తలకు ఉంది. రోమన్ గవర్నర్కి యేసుని అప్పగించవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ ప్రకారం చూసుకున్న సువార్తల కథనంలో నిజం లేదు. నాలుగోది, ఆ రోజుల్లో యూదుల న్యాయశాస్త్రంలో నేరస్తులకు సిలువ వేసే ఆచారం లేదు. అది రోమను చట్టాలకు సంబంధించినటువంటి శిక్ష. యేసుకి సిలువ వేసిన విషయంలో యూదులకి ఎటువంటి సంబంధం లేదు. అతడు రోమను చట్టాన్ని అతిక్రమించినందుకు శిక్ష పడి ఉండొచ్చు. అంటే యేసు యూదు చట్టం ప్రకారం శిక్షించబడలేదు. Pontius Pilate వ్యక్తిత్వం. విశ్వసనీయమైన రోమన్ చరిత్రలో కనిపించే పైలట్కి సువార్తల్లో కనిపించే పైలట్కి పూర్తి తేడా కనపడుతుంది. రోమన్ ఆధార ప్రకారం పాంటియస్ ఒక క్రూరుడు, రక్తపిపాసి, అతి దారుణమైన మనస్తత్వం గలవాడు.
కానీ సువార్త కథనాలు అతన్ని ఒక ఉదారునిగా వర్ణించాయి. ఈ వ్యత్యాసం మీద మైకిల్ ఆరోమ్ అనే పరిశోధకుడు ఇలా వర్ణించాడు. యూదుల్ని దోషులుగా నిలబెట్టడంలోనూ Pontius Pilate ని నిర్దోషిగా ప్రకటించడంలోనూ సువార్త కథనాలు ఒకే విధంగా చెబుతున్నాయి. కానీ మిగిలిన ఏ అంశంలోనూ వాటి మధ్యన ఏకాభిప్రాయం లేదు. ఆ రెండు అంశాల్లోనూ సువార్తల నిర్ణయం ఒకటే. కానీ ఆ నిర్ణయానికి వచ్చేందుకు అవి చూపిన ఆధారాలు వేరువేరుగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సువార్త రచయితలు ముందుగానే యూదులు క్రీస్తు హంతకులు అనే నిర్ణయానికి వచ్చి దానికి తగ్గట్టుగా దానికి అనుగుణంగా కథనం అల్లారని మేం చెప్పింది కాదండి అయ్యా, మైకిల్ ఆరోమ్ చెప్పిండు. మత వ్యాప్తి రాజకీయాలు. సువార్త రచయితలు క్రైస్తవ మత వ్యాప్తికి రాజకీయ ఎత్తులు వేశారు. జేమ్స్ పి మెకే అనే పరిశోధకుడు వాళ్ళు అవలంబించిన వ్యూహాన్ని బయటపెట్టాడు. yesu చావు బాధ్యత రోమనుల మీద నుండి యూదుల మీదకి బదిలీ చేసేటువంటి ప్రయత్నం సువార్తల్లో కనబడుతుంది. దానికి కారణం ఉంది. ఆనాటి క్రైస్తవులు రోము సామ్రాజ్యాన్ని పూర్తిగా క్రైస్తవ మతంలోకి మార్చాలని చెప్పి ఆశ పెట్టుకున్నారు. వాళ్ళ ఆశ నెరవేరాలంటే రోమనుల్ని మంచి చేసుకోవాలి. అందుకోసం ఆ నేరాన్ని ఏదో విధంగా యూదుల మీదకు తోసే ప్రయత్నం సువార్తల్లో కనబడుతుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే యూదులు యేసుని బంధించారని, విచారణ జరిపించారని, మరణశిక్ష వేయించారని వగైరా వగైరా రాతలు రాశారు. యూదుల సంహారంలో క్రైస్తవుల పాత్ర. మత వ్యాప్తి కోసం క్రైస్తవులు పన్నిన పన్నాగాలు యూదు జాతికి ప్రాణాంతకంగా మారాయని పరిశోధకులు చెబుతున్నారు. యూదుల yesu విచారణ నిజమైనా కాకపోయినా దాని మీద క్రైస్తవులు మత సిద్ధాంతాన్ని అల్లారు. ఆ సిద్ధాంతంతో గత 2000 సంవత్సరాలుగా యూదుల మీద దైవహత్య, క్రీస్తు హంతకులు అనే నేరాలు మోపి క్రైస్తవ ప్రాబల్యం కలిగిన దేశాల్లో యూదుల్ని అతి దారుణంగా, క్రూరాతి క్రూరంగా చంపి వాళ్ళని దోచుకుని అణచివేశారు. ఆ దౌర్జన్యాలకు పరాకాష్ట నాజీలు యూదులపైన జరిపిన హోలోకాస్ట్ అనే సామూహిక హత్యాకాండ. మానవజాతి కని విని ఎరుగని మారణకాండ సృష్టించిన ఘనత ఈ సువార్త రచయితలదే. జాన్ సువార్త 8:44 యూదులు దెయ్యపు సంతానం అని చెప్పడానికి ఈ క్రైస్తవుల విషప్రచారం చిన్న ఉదాహరణ. ప్రస్తుతం మన దేశంలో పనిచేస్తున్న క్రైస్తవ మత ప్రచారకులు బ్రాహ్మణులు యూదులు వంటి వారు అని ప్రచారం చేస్తున్నారు. అంటే దెయ్యపు సంతానం అని చెప్తున్నారు.
క్రైస్తవులు నమ్ముతున్నట్లు yesu దైవసుతుడని, మానవుల పాపాలను తన రక్తంతో కడివేయడానికి తనంతట తానే స్వయంగా దిగివచ్చాడని, యూదులు యేసును పట్టుకొని రోమన్ గవర్నర్కి అప్పగించి మరణశిక్ష వేయించారని కాసేపు ఒప్పుకుందాం. అప్పుడేమవుతుంది? మానవులను ఉద్ధరించడానికి దిగివచ్చిన యేసుగారి మహత్కార్యానికి ఈ యూదులు సహకరించినట్టేగా. అందుకు ఆ యూదుల్ని నిందించడం, ద్వేషించడం తప్పు కదా. మరోవైపు పాంటియస్ పైలట్కి యేసుని సిలువ వేయడం ఇష్టం లేదని, యూదుల బలవంతం మీదే వేశాడని క్రైస్తవుల కథనం. అంటే ఈ క్రైస్తవుల లెక్క ప్రకారం yesu యొక్క దివ్య ప్రణాళికకు ఈ పైలట్ వ్యతిరేకం తెలుస్తుంది. కాబట్టి క్రైస్తవులు తమ సువార్తలను నిజంగా నమ్మి గౌరవించినట్లయితే వారు పాంటియస్ పైలట్ను, రోమనులను వ్యతిరేకించి ఉండాలి. కానీ జరిగిందేంటి? యూదులను ద్వేషించడం, పైలట్ని మెచ్చుకోవడం. ఆ మెచ్చుకోవడం ఎంతవరకు పోయిందంటే, పాల్ వింటర్ అనే పరిశోధకుడి సమాచారం ప్రకారం పైలట్ని సెయింట్గా సత్కరించే కార్యక్రమం ఇంటర్కోర్స్లో తప్పుకుందంట. క్రైస్తవ మహాపురుషుల పేర్లున్న అధికారిక జాబితాను కెనాన్ అంటారు. కెనాన్ పేరు ఎక్కించడాన్ని కేననైజేషన్ అంటారు. యేసును చంపిన పాంటియన్ పైలట్ను క్రైస్తవులు కెనాన్లో ఎక్కించదగిన మహాపురుషుడిగా భావించారు. అతడిలో ఏమాత్రం దోషం లేదని కూడా క్రైస్తవ మతాధిపతులు నిర్ణయించారు. కానీ యేసును పట్టుకుని ఈ పైలట్కి అప్పగించిన యూదుల మీద క్రీస్తు హంతకులని ముద్ర వేశారు. క్రైస్తవ కుతర్కానికి ఇదొక మచ్చుతునక. క్రైస్తవులు దైవవాణిగా విశ్వసించే సువార్తల్లో ఇన్ని అవకతవకలు ఉన్నాయి. వాటిలో ఉన్న ప్రతి అక్షరాన్ని నమ్మే క్రైస్తవులు క్రైస్తవేతరుల జీవితాలను దుర్భరం చేశారు, చేస్తున్నారు. పైగా తమ నమ్మకాలని అందరి మీద రుద్దే ప్రయత్నాలు చేస్తారు. ఏసే దేవుడు, ఏసే మన కోసం చచ్చాడు, ఏసే మన కోసం కాచాడు, ఏసే మన కోసం వచ్చాడు, మళ్ళీ పుట్టబోతున్నాడు, మళ్ళీ రాబోతున్నాడు, ఇటువంటివన్నీ చెప్పి ఎంతమందిని మోసం చేస్తారు బా? ఎంతకాలం చేస్తారు? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.